హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి బ్రెడ్ మిల్క్ టోస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మోస్ట్ ట్రెండింగ్ అనమాట. పిల్లలకు నిమిషాల్లో చేసి పెట్టచ్చు, చాలా ఇష్టంగా తింటారు. ఇలా నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోయేంత రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ బ్రెడ్ మిల్క్ టోస్ట్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో ఎవరైనా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే ఈ టోస్ట్ కోసం ఒక 4 పీసుల దాకా బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. ఈ 4 పీసెస్ ఇద్దరు పిల్లలకి సరిపోతుంది. ఇంకా ఎక్కువ మందికి కావాలంటే ఇంకొన్ని ఎక్కువ పీసెస్ తీసుకోండి. తర్వాత వీటిని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని ఈ నెయ్యి బ్రెడ్కి రెండు వైపులా అప్లై చేసుకుంటూ కాస్త ఫ్రై చేసుకోవాలి బ్రెడ్ని. ముందుగా అయితే బ్రెడ్కి ఇలా కాస్త నెయ్యి కానీ బటర్ కానీ అప్లై చేసుకొని టోస్ట్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. తినేటప్పుడు కొంచెం క్రిస్పీగా కూడా ఉంటుంది. ఈ విధంగా ఒకవైపు కాస్త బ్రెడ్ ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టకుండా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నారంటే చక్కగా క్రిస్పీగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా బ్రెడ్ అయితే ముందు టోస్ట్ చేసుకున్న తర్వాత ఒక పీస్ మీద ఒక పావు స్పూన్ దాకా పంచదార చల్లుకోండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా. మీరు పంచదార ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత 2 పీసులను ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని కాచి చల్లార్చిన పాలను తీసుకొని ఒక అర గ్లాస్ కంటే కూడా ఎక్కువ తీసుకున్నాను నేనైతే 2 పీసులకు. ఈ పాలని వీడియోలో చూపించిన విధంగా బ్రెడ్ పీల్చుకునే విధంగా కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇలా మొత్తం హాఫ్ గ్లాస్ పాలు వేసుకున్నాను. ఇలా పాలన్నీ వేసుకున్న తర్వాత కొంచెం బటర్ వేసుకోండి బ్రెడ్ మీద అండ్ కింద. ఈ బటర్లో కాస్త ఈ బ్రెడ్ ఫ్రై అయిందంటే పాలు పీల్చుకొని బ్రెడ్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా బటర్ వేసుకున్న తర్వాత కాస్త ఫ్రై చేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. స్టవ్ని మాత్రం సిమ్లో పెట్టుకోవాలి. ఇలా రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని టోస్ట్ చేసుకున్న తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నారంటే వేడివేడిగా మిల్క్ బ్రెడ్ టోస్ట్ రెడీ అయిపోతుంది. ఇదే విధంగా మిగిలిన 2 పీసులతో కూడా చేసి పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ పైన కొంచెం హనీ వేసుకొని తిన్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పంచదార స్కిప్ చేసి అచ్చంగా ఇలా హనీ వేసుకొని తినచ్చు, తేనెని. ఈ బ్రెడ్ టోస్ట్ మీరు చేసుకున్న వెంటనే తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది. కాస్త వేడిగా ఉంటుంది అండ్ కొంచెం సాఫ్ట్గా నోట్లో పెట్టుకోగానే కరిగిపోయేంత రుచిగా ఉంటుంది. బ్రెడ్ ఆల్రెడీ ముందుగానే ఫ్రై చేసుకున్నాం కాబట్టి కాస్త క్రిస్పీగా కూడా తగులుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ మిల్క్ బ్రెడ్ టోస్ట్. ఒక్కసారి ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.